నియోజకవర్గంలోని మహేశ్వరం అసెంబ్లీ ప్రాంతానికి చెందినటువంటి మీర్పేట కార్పొరేషన్ పరిధిలోని నలుగురు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నలుగురు బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు కొండా విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈనాడు భారతీయ జనతా పార్టీలో మా యొక్క జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, మా అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి అందెల శ్రీరాములు గారు, కన్వీనర్ దేవేందర్ రెడ్డి గారి సమక్షంలో మున్సిపల్ అధ్యక్షులు మా పెండ్యాల నరసింహ ఆధ్వర్యంలో బీజేపీలో ఈరోజు చేరబోతా ఉన్నారు. వారిని పరిచయం చేస్తాను. ముందుగా వేముల నరసింహ, కార్పొరేటర్, కాంగ్రెస్ పార్టీ, వారిని పార్టీలోకి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఇతర పెద్దలు వారిని ఆహ్వానిస్తూ ఉన్నారు. వారిని స్వాగతం, సుస్వాగతం. ఎడ్ల మల్లేష్ ముదిరాజ్, ఎడ్ల మల్లేష్ ముదిరాజ్ గారు, అంతా రెడీ ఉండండి. దాత ఎడ్ల మల్లేష్ ముదిరాజ్. నెక్స్ట్ జిల్లెల అరుణా ప్రభాకర్ రెడ్డి. చూడండి అన్న.
Right sir.
ఎడ్ల మల్లేష్ ముదిరాజ్ కార్పొరేటర్ గారు, అదేవిధంగా నెక్స్ట్ అరుణ జిల్లెల ప్రభాకర్ రెడ్డి గారు.
విజయ్. రైట్.
జిల్లెల అరుణ ప్రభాకర్ రెడ్డి గారు కార్పొరేటర్, వారు కూడా స్వాగతం, సుస్వాగతం. Next V Yellamma, cooption member, Congress, వారు కూడా ముందుకు రావాలని కోరుతా ఉన్నా.
ఒకసారి పట్టు.
అక్క ఆగాక.
నిలబడి. విజయ్.
వి ఎల్లమ్మ, కోఆప్షన్ మెంబర్, కాంగ్రెస్ పార్టీ, మీర్పేట కార్పొరేషన్. అనంతరము బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు ఇంద్రావత్ రవి నాయక్, వారు ముందుకు రావాలి. ఇంద్రావత్ రవి నాయక్ గారు బీఆర్ఎస్ నుంచి బీజేపీలో జాయిన్ అవుతా ఉన్నారు. వారి తర్వాత విజయలక్ష్మి రాజు, వారు కూడా ముందుకు రావాలి. విజయలక్ష్మి రాజు గారు
సరే.
బీఆర్ఎస్ నుంచి బీజేపీలో వస్తూ ఉన్నారు. ధర్మాకాట్ జ్యోతి కిషోర్ గారు కూడా ముందుకు రావాలి. వెనకాల చూడండి, జ్యోతి కిషోర్. నెక్స్ట్ గౌరీ శంకర్, బీఆర్ఎస్ నుండి బీజేపీలో జాయిన్ అవుతా ఉన్నారు. గౌరీ శంకర్ అమ్మ రండి అమ్మ. జ్యోతి కృష్ణ కిషోర్, సారీ కిషోర్, బీఆర్ఎస్ నుండి జ్యోతి కిషోర్ గారు కూడా బీజేపీలో జాయిన్ అవుతున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. నెక్స్ట్ గౌరీ శంకర్, బీఆర్ఎస్ కార్పొరేటర్, వారు కూడా బీజేపీ జాయిన్ అవుతారు. నలుగురు కాంగ్రెస్ కార్పొరేటర్లు, నలుగురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు భాజపాలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో శ్రీరాములు గారు, బొక్క నరసింహారెడ్డి గారు, దేవేంద్ర రెడ్డి, పెండ్యాల నరసింహ, రవి నాయక్, గౌరీ శంకర్ గారు బీఆర్ఎస్ నుండి బీజేపీలో జాయిన్ అవుతా ఉన్నారు. వీరందరికీ కూడా పేరు పేరున భారతీయ జనతా పార్టీ మహేశ్వరం నియోజకవర్గ శాఖ, మీర్పేట కార్పొరేషన్ శాఖ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉంది.
ఒకసారి కలుపుకుని
రండి అమ్మ.
మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ తరఫు నుంచి కాంగ్రెస్ నుంచి నలుగురు కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నుంచి నలుగురు కార్పొరేటర్లు జాయిన్ కావడం అందరికీ మాకు ఎంతో సంతోషం. అందరికీ స్వాగతం స్వాగతం. అదేవిధంగా నరేంద్ర మోడీ ఏదైతే అభివృద్ధి చేసిండో మేము అందరం కలుపుకొని పోయి, ఈ ఉన్న కార్పొరేటర్లు అందరం కలుపుకొని పోయి అన్నని గెలిపించేంత వరకు మేము అందరం పోరాడతామని గెలిపించేంత వరకు కోరుకుంటున్నాం.
గౌరవ
ఈ కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ కార్పొరేటర్లు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ రంగారెడ్డి జిల్లా శాఖ తరఫున వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ప్రజలు ఎటువైపు ఉంటే ప్రజల అనుగుణంగా నాయకుడు ఉండాలి. ప్రజలు ఏ విధంగా ముందర వెళ్తూ ఉంటే వాళ్ళను నడిపించేటటువంటి నాయకత్వం ఉండాలి. ఈరోజు కార్పొరేటర్లు ప్రజలు ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటారు. దానికి అనుగుణంగా ఈరోజు సంక్షేమ పథకాలు అమలు కావాలంటే, ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలు అమలు జరగాలంటే ఈరోజు భారతీయ జనతా పార్టీని బలపరచాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కార్పొరేటర్లు భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. వారికి పూర్తి స్థాయిలో మద్దతిస్తూ ఈ ప్రాంతం నుంచి పోటీ చేస్తున్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, వారు నిరంతరం ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తి. వారు నిస్వార్థంగా ఎటువంటి అవినీతి ఆరోపణలు కానీ ఎటువంటి వేరే ఇది కాకుండా వారు పూర్తి స్థాయిలో ఈరోజు ప్రజల మద్దతు తీసుకున్నారు. ప్రజల మద్దతుతోటి వాళ్ళు ఈరోజు ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. తప్పకుండా ఈ చేవెళ్ళ నియోజకవర్గంలో వారు గెలవబోతా ఉన్నారు. ప్రజలు కోరుకునేది కూడా అదే. ఈరోజు ప్రజల కోరిక మేరకు ఈరోజు ఈ కార్పొరేటర్లు కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గెలుపు కోసం వారు ఈరోజు పార్టీలో చేరినందుకు వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వారు నిరంతరం భారతీయ జనతా పార్టీ నాయకులు అండగా ఉంటారు. జిల్లా పార్టీ కూడా వారికి అండగా ఉంటుంది. వారు రాబోయే రోజులలో పార్టీ బలోపేతానికి వారు పనిచేయాలని చెప్పి వారిని కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున వీరు చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు.
మీరు
మీర్పేట నుంచి పెద్ద ఎత్తున కార్పొరేటర్ జాయిన్ కావడం సంతోషకర విషయం. ఎందుకంటే కార్పొరేటర్లకు కూడా చాలా ఒత్తిడి వస్తుంది. కింద ప్రజలు మొత్తం భారతీయ జనతా పార్టీ వైపు ఉర్రు. అక్కడ ఉన్న ఓటర్స్ అంతా కార్పొరేటర్లు అడుగుతారు, మనం నరేంద్ర మోడీ గారికి ఓటేద్దాం, మీరు కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉండమని వాళ్ళ మీద ఒత్తిడి చేస్తుంటే వాళ్ళు కూడా నిజంగా కూడా 10 ఏళ్లలో నరేంద్ర మోడీ గారు మచ్చలేని నాయకుడు ఉండు కాబట్టి దేశానికి అవసరం కాబట్టి ఈరోజు కార్పొరేటర్ రావడం సంతోషకర విషయం. అదేవిధంగా ఈరోజు ఆ ప్రాంతాన్ని, మహేశ్వరం ప్రాంతాన్ని, బడంగపేట మీర్పేట ప్రాంతంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు సీఎం గారు వస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మేము అడుగుతున్నాం, గతంలో జైపాల్ రెడ్డి మీ మామగారు, అదేవిధంగా గతంలో సబితా ఇంద్రారెడ్డి ఇద్దరు మినిస్టర్లు ఉన్నప్పుడు ఆ రోడ్ నెంబర్ 26 అది 150 ఫీట్లు అని చెప్పి ఇప్పటి వరకు దాన్ని పట్టించుకున్న పాపాన వాళ్ళు.
గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, మొన్న పోయిన బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ రెండింటి పట్టించుకోలేదు. మీరు అక్కడ వస్తారు కాబట్టి దాని మీద ఏమైనా హామీ ఇవ్వగలుగుతారా అని అడుగుతున్నాం. ఎందుకంటే మీ మీద నమ్మకం లేకనే ఇలా కార్పొరేటర్ అంతా వచ్చి భారతీయ జనతా పార్టీ మీద చేరుతున్నారు. మీరు ఇంకో విధంగా మొన్న సీఎం అయినాక కూడా ఫార్మాసిటీ మీద ఒకరోజు ఫార్మాసిటీ ఉందంటారు, ఒకరోజు ఫార్మాసిటీ లేదంటారు. అసలు ఫార్మాసిటీ ఉందా లేదా? ఈ మహేశ్వరం ప్రజలతోటి చెలగటాడడం మంచి పద్ధతి కాదు. అదేవిధంగా మీరు మెట్రో తీసుకొస్తామంటారు కందుకూరు వరకు, అది ఎప్పటి వరకు చేస్తారు? తెచ్చేది ఉందా లేదా? రైతులను మోసం చేసిరు, మహిళలను మోసం చేసిరు. నిజంగా కూడా అవ్వల తాతలకు పింఛన్ ఇస్తా అని చెప్పి ఇప్పటివరకు పింఛనే లేరు. మిమ్మల్ని ప్రజలు నమ్ముతలేరు కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఇవాళ కార్పొరేటర్ రావడం సంతోషకర విషయం. మీరందరూ రావడం, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మనం అందరం కష్టపడి పనిచేస్తున్నాం. మీ అందరికీ వెళ్ళ భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. మీ అందరు వచ్చినందుకు అందరికి పేరు పేరున నమస్కరిస్తున్నాం.
రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు.
ఇది ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో వచ్చే ప్రధాని మంత్రి మోడీ గారే మళ్ళీ ఉంటారని నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే ఎన్నో కారణాలు ఉన్నాయి, కానీ ముఖ్యంగా అక్కడ దిక్కు క్యాండిడేట్ ఎవరో దేశానికి తెలియదు. ఇక్కడ క్లారిటీ ఉన్నది, అక్కడ కన్ఫ్యూజన్. దీనివల్లనే యావత్ భారతదేశమే కాక తెలంగాణ మహేశ్వరంలో మా మీర్పేటలో కూడా ఎంతోమంది కార్పొరేటర్ ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఈడ ఇప్పుడు దీంతో మనకు మీ భారతీయ జనతా పార్టీకే మీర్పేట్ మున్సిపాలిటీల మెజారిటీ ఉంటుంది. అది చేవెళ్ళ పార్లమెంట్లో అన్నిట్లో పెద్ద మున్సిపాలిటీ, దాదాపు 1,00,000 ఓట్లు ఉంటాయి. వేముల నరసింహ కానీ, మల్లేష్ ముదిరాజ్ కానీ, రవినాయక్, ఎల్లమ్మ, మరి వీళ్ళందరూ కాంగ్రెస్ నుంచి జాయిన్ అవుతున్నారు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఇంద్రావతి రవీందర్, విజయలక్ష్మి రాజు, అరుణ ప్రభాకర్ రెడ్డి, జ్యోతి కిషోర్ వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ నుంచి జాయిన్ అవుతారు. కానీ గౌరీ శంకర్, మళ్ళీ ఇంకెంతోమంది నాయకులు కూడా వీళ్ళతో పాటు మీర్పేట్ల బీజేపీలు జాయిన్ అవుతారు. దీంతో మీర్పేట్ అంటే అన్నిట్లో పెద్ద మున్సిపాలిటీ వన్ వే అవుతుంది. కానీ ఇదే కాక ఇంతకుముందు దారుల మండల్ పార్టీ ప్రెసిడెంట్ వాళ్ళు, ఎంపీపీలు, మండల్ పరిషత్ ప్రెసిడెంట్, తర్వాత ఎంతోమంది సర్పంచ్లు నిన్న జాయిన్ అయినారు. పోయిన వారము ఎంపీపీలు జాయిన్ అయినారు. ఎలక్షన్ దగ్గర వస్తున్న కొద్దీ ఈ జాయినింగ్లు ప్రత్యేకంగా కాంగ్రెస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి వేగంగా అవుతున్నాయి. ఎక్కడ పోయినా ప్రోగ్రామ్స్ అలా ఈరోజు కిసాన్ మోర్చా ప్రోగ్రామ్ ఉంది చేవెళ్ళలో. ఇది జాయినింగ్ సంబంధించింది కాదు, బీజేపీ కిసాన్ మోర్చా అక్కడ కూడా జాయిన్ అవుతారు. మళ్ళీ ఈరోజు ఎంఆర్పిఎస్ మీటింగ్ ఉంది వికారాబాద్లో, అక్కడ కూడా బీజేపీలో జాయిన్ అయిన ప్రోగ్రామ్ ఉన్నది. అయితే ఎటు చూసినా మోడీ దిక్కే చూసింది, ఎందుకంటే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసినా, కానీ మీర్పేటలో కూడా చూసినా అవే సమస్యలు, పాత ప్రభుత్వం ఉన్న సమస్యలు ఇప్పుడు అదే కొనసాగుతుంది. ప్రభుత్వం మారినాక ఏమైనా మార్పులు వస్తాయంటే ఏమీ మార్పులు రాలేదు, పాత ప్రభుత్వం విధానంగానే నడుస్తున్నాయి.
మోరీల ప్రాబ్లము, ఆడ చెరువు కుంటల ప్రాబ్లము, దోమల ప్రాబ్లము, నీళ్లు తాగునీళ్ళ ప్రాబ్లం, రోడ్ల ప్రాబ్లం, ఇవన్నీ కూడా ఎట్లున్నాయో అట్లే ఉన్నాయి. అదే కాక ముందుకేమైనా అవుతుందంటే రాష్ట్రం దివాలా తీసింది. ఇటు దిక్కు వాళ్ళు పైసలు నిధులు కేటాయించగలగరు అని అర్థమవుతుంది. దీని కొరకు పరిష్కారం ఒకటే, భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా ఇక్కడ మున్సిపాలిటీస్ మన చేతిలో వస్తే మనము డిమాండ్ చేసి మనం వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి నిధులు.
నాకు 2 నిమిషాల్లో ఫోన్ చేస్తా, సార్తో మీటింగ్ ఉంది.